నల్గొండ జిల్లాకు చెందిన, నల్గొండ జిల్లా పుట్టపాకకు చెందిన గూడ పవన్ చేనేత జాతీయ అవార్డుకు ఎంపికయ్యారు. ఆయన చేనేత చీరలకు అద్దకంలో ప్రత్యేకమైన సందడి ఏర్పరచుతూ ఆయనను గుర్తించి చేశారు.
ఎట్లా అద్దుతారు మామూలుగా?
ఈ అవార్డును ఆగస్టు 7వ తేదీన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అందజేస్తారు.
దారాన్ని ఒకరోజు అందులో అద్దుకొని, ఒకరోజు మొత్తం మళ్ళీ ఎండబెట్టి, ఒట్టిగా ఆరిన తర్వాతకి మళ్ళీ బంతిపూలు, దానిమ్మ పొట్టుతోటి గుమ్మడి కలర్ అద్దుకుంటాం. మళ్ళీ దాని మీద టై అండ్ డై చేసుకొని, మళ్ళీ అల్జీరియన్, మంజిస్టా రెండు కలుపుకొని ఈ అల్జీరియన్ కలర్, రెడ్ కలర్ అద్దుకుంటాం. తర్వాతకి మళ్ళీ టై అండ్ డై చేసి indigo, black, rust colour, black colour ఇవి అద్దుకోవడం వల్ల నాకు ఈ అవార్డు వచ్చింది నేచురల్ డైస్కి.
అంటే ఒక నేషనల్ అవార్డు రావడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నాకు
రాష్ట్రపతి తోటి అవార్డు అందుకోబోతున్నారు.
చాలా సంతోషంగా ఉంది. అసలు ఈ ఒక్క అవార్డు, ఒక్కటే అవార్డు ఉంది యంగ్ వీవర్గా. ఆ యంగ్ వీవర్గా నేను సెలెక్ట్ అయినందుకు నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. కేంద్ర ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. నేను ప్రకృతి రంగులతోటి పట్టు చీర తయారు చేసినందుకు నన్ను గుర్తించారు, వారికి చాలా thanks.
అంటే దీనికోసం మీరు ఎన్ని రోజులు తిప్పలు పడితే వచ్చింది, ఇట్లా కష్టపడితే వచ్చింది?
ఈ చీర తయారు చేయడానికి ఒక 6 నెలలు శ్రమ మొత్తం దీని మీదనే ఉన్న 6 నెలల సమయం పట్టింది. మొత్తం ఒక చీర ఖరీదు వచ్చేసి 75,000 రూపాయలు ఈ చీర ఖరీదు.
అంటే మొత్తం మీరు దీని మీదనే జీవిస్తున్నారు, వేరే ఇంకేమైనా ఆల్టర్నేట్గా ఏమైనా చేస్తున్నారు జాబ్?
లేదు, మొత్తం ఇదే పని మీద, ఇదే వృత్తిలో ఉండి అన్నీ కొత్త కొత్త పద్ధతులు నేర్చుకొని కొత్త రకంగా ఎట్లా చేయాలనే ఇంప్లిమెంటేషన్ ప్రకృతి రంగులతోటి, ఇంకా ఏ రంగులతోటి ఎట్లా చేయాలి, ఇంకా కొత్త రంగులు ఇంప్లిమెంట్ చేసి ఆకులతోటి కానీ ఇంకా కొత్త కొత్తగా మోదుగ పువ్వు అట్లా అట్లా కొత్త కొత్తగా అన్నీ చేయడం ఇంట్రెస్ట్ తోటి ఇట్లా చేస్తాం.
అయితే ఇప్పుడు ఈ యొక్క వ్యవస్థ, ఇప్పుడు చేనేత వస్త్రాలు ఇవన్నీ అనేది కొద్దిగా పాత వాళ్ళే చేసేవారు, కానీ ఇప్పుడు యువకులు ఇలాంటి వాళ్ళు చేయడం అనేది తక్కువైంది. మీరు ఎట్లా స్ఫూర్తిగా తీసుకొని చేస్తున్నారు?
అది ఇప్పుడు అదే అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఈ ఫీల్డ్కి రావాలంటే అందరూ చాలా వద్దులే, మనకెందుకు ఈ ఫీల్డ్, ఫ్యూచర్ ఉండదని చెప్పేసి భయపడుతున్నారు. మా డాడీ ప్రోత్సాహంతో ఈ ప్రకృతి రంగులు నేర్చుకుంటే నీకు ఫ్యూచర్ ఉంటుంది, పాతకాలం చేసిన పనులు అవి ఎప్పటికి పోవు, మధ్యలో వచ్చిన పనులు మధ్యలోనే పోతాయి, కెమికల్స్ ఇవన్నీ మధ్యలోనే వచ్చినాయి, మళ్ళీ మధ్యలోనే పోతాయి అని చెప్పేసి అదే ఉద్దేశంతో నాకు నేచురల్ కలర్స్ నేర్పించి, తేలియా రుమాలు అసలు ఒరిజినల్ తేలియా రుమాలు ఎట్లా చేయాలనో నేర్పించి, ఆ విధంగా ఆ ధైర్యంతో నేను ముందుకు సాగడం జరిగింది.
ఓకే. ఎప్పుడు అందుకుంటున్నారు అవార్డు?
రాష్ట్రపతి చేతుల మీదుగా ఆగస్టు 7 తారీఖుని చేనేత దినోత్సవం రోజు తీసుకోబోతున్నాను ఢిల్లీలో.
మీకు ఏమైనా అంటే ఇంటిమేషన్ వచ్చిందా అవార్డు ఇస్తున్నట్టుగా?
వచ్చిందండి.
తెలంగాణకు వచ్చింది.
అదే అంటే మీ కాలంలో ఎక్కువ మంది దీని మీద డిపెండ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఇట్లాంటి యువకులు ఈ దీంట్లోకి రావట్లేదు. ఇట్లాంటి దానికి ఇది ఒక ప్రోత్సాహంగా భావించవచ్చు మీ మనవడు చేసింది.
2015లోగా మనకు కూడా, నాకు కూడా వచ్చేసింది. 108 డిజైన్లు తయారు చేసి ఉంటుంది సిలకుల. ఇక దాని గురించి 5 సంవత్సరం 18 నెలలు పట్టింది అది. దానివల్ల అప్పుడు మాకు వారణాసిలో ఇచ్చారు. ఆ టైంలో రాష్ట్రపతి లేక ప్రధాని మోడీ, ప్రధానమంత్రితోటి అవార్డు అప్పుడు నేను పొందినాను. ఇప్పుడు ఈ టైంలో యువకులు ఈ పవన్ తీసుకోవడం ఇదే ఫస్ట్ తెలంగాణ. చాలా సంతోషంగా ఉంది. ఈ గవర్నమెంట్ మంచిగా గుర్తించినందుకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
మీ పేరు?
కొలను బుచ్చిరాములు.
బాబుకి ఇప్పుడు అవార్డు రావడం ఎట్లుంది? నేషనల్ అవార్డు అంటే జాతీయ అవార్డు రావడం, రాష్ట్రపతి నుంచి అందుకోవడం ఎట్లా ఉంది? మీరు ఏమనుకో
చాలా మాకు సంతోషంగా ఉంది సార్. ఈ పని చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు దీని మీద డిపెండ్ అయ్యారు ఈ యొక్క పని మీద?
మేము ఇప్పుడు చాలా ఏళ్ళు అవుతుంది సార్. కనీసం మా ఆయన అయితే చిన్నగా ఉన్న 15 ఏళ్ళ నుంచి మగ్గం నేస్తుండు. నేను ఇక నా పెళ్ళైన కాంచెలి ఈ వర్కే చేస్తున్నాం. ఇంకా ఇంట్లోనే ఉన్నాము సార్. మేము ఏం ఈ పనినే చేసుకుంటా చిన్న చిన్నగా డెవలప్ అవుతున్నాం అంతే.
అంటే ఈ పని మీద ఎక్కువ లాభం రావట్లేదు, చాలామంది వేరే ఉద్యోగాలు చూసుకుంటారు కదా. మీ బాబు ఇళ్ళకు రావడానికి ఎట్లా మీరు స్ఫూర్తి ఇచ్చారు?
ఊళ్ళో మంచిగానే ఉంది సార్. ఇంట్లో అందరూ అబ్బాయిలు ఇలా చేస్తే ఏముంది వర్కులా అని అనుకుంటుర్రు, కానీ జాబు కన్నా ఇదే మంచిగా ఉంది. చాలా కష్టపడితే ఇళ్ళనే మంచి ఫలితం దక్కుతుంది. కానీ అందరు చేయాలని కోరుకుంటున్నాం.
ఎప్పటికి ఇంటికాడ ఉంటారు.
మంచిగా ఉంది సార్ ఈ పనిలా. చేయాలి, చేస్తే మంచిగానే ఉంటుంది.
మీ పేరమ్మా?
నా పేరు గూడయ్యమ్మ.
మీ బాబుకి ఈ యొక్క జాతీయంగా అవార్డు రావడం, రేపు రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకోవడం మీకు ఎట్లా ఉంది? దీనికి ఏ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు?
జాతీయ అవార్డు మా బాబుకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి పనిని గుర్తించి అవార్డు ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను కూడా 2010లో జాతీయ అవార్డుకి ఎంపికైనా నా పనే మా అబ్బాయికి నేర్పించి ఇళ్ళనే శిక్షణ ఇచ్చి ఈ పని నేర్పి ఈ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. గ్రామస్తులు కూడా చాలామంది సంతోషం వ్యక్తం చేసి శుభాకాంక్షలు తెలిపారు. అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది.
అంటే మీరు కూడా ఇదే వృత్తిలో ఉన్నారా? మీరు వేరే ఇంకా పనులు చేసుకుంటుంటారా?
కేవలం ఇదే వృత్తి, తేలియా రుమాల్ ట్రెడిషనల్ డిజైన్స్ చేయడం, ప్రకృతి రంగులు అద్దడమే మా పని. ఇదే పని నేను 35 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఈ వృత్తిల్నే మొగ్గం నేసుకుంటూ రంగులు అద్దుకుంటూ పని చేసుకుంటూ ఉంటున్నాను.
మీ పేరే?
నా పేరు గూడ శ్రీనివాస్.
ఓకే.